అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక కొత్త మొక్క గురించి మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క అనేది ఔషధంలా పనిచేస్తుంది, ఆహారంలా పనిచేస్తుంది, అలాగే దీన్ని మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మరి ఈ మొక్కలు ఏంటి, ఇవి మనకి ఎలా మరి మేలు చేస్తాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి చూడండి, మీరు చూస్తున్న ఈ మొక్కలు చూడండి, గుంపులు గుంపులుగా పెరుగుతాయి. కొంచెం వర్షం పడిందంటే చాలు, రోడ్ల పక్కన ఎక్కడ పెట్టినా సరే మన ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇవి మనకి గుంపులు గుంపులుగా చాలా ఎక్కువగా ఈ పసుపు రంగు పూలతో కాయలు పెసరకాయల మాదిరిగా ఉంటాయి, పసుపు రంగు పూలు ఉంటాయి. ఇవి ఎక్కడ పెట్టినా మనకి గుంపులు గుంపులుగా కనిపిస్తూ చూడటానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే చాలు వీటిని ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో చూసే ఉంటారు. చూసినప్పుడు అరే ఈ మొక్కలో ఏంటి ఇలా గుంపుగా ఉన్నాయి, అసలు వీటి పేరు ఏంటి, ఇవి మనకి ఎలా మేలు చేస్తాయి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది. చూడండి ఎంత గుంపుగా ఉన్నాయో, అంటే పైన వర్షం పడ్డా కూడా పైనే ఆగిపోయేలా ఉంది, అంటే ఈ చెట్ల పైనే ఆగిపోయేంత గుత్తగా గుబురుగా ఉన్నాయి, ఒత్తుగా. చూడండి ఇవన్నీ అవేరండి, పసుపు రంగు పూలతో ఉంటాయి. మరి మనకి ఇవి అందుబాటులో ఉన్నప్పటికీ, గుంపులు గుంపులుగా ఉన్నప్పటికీ ఇవి ఒక మంచి ఔషధ మొక్క, ఆహారపు మొక్క, అలాగే ఎన్నో రకాల సమస్యలను తీర్చే మొక్క అని దీని గురించి అయితే చెప్పుకోవచ్చు. మరి దీని గురించి చెప్పబోయే ముందు నా యొక్క చిన్న మనవి ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా మీకు అయితే చెప్తున్నాను, మీకు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలి లేదా చూడాలి అని ఉందనుకోండి, మీరు దయచేసి వీడియో కింద గురువుగారు మేము పలానా మొక్క గురించి తెలుసుకోవాలి, పలానా మొక్క ఎలా ఉంటుందో చూడాలి అని మీకు ఉన్నట్లయితే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం వెతికైనా సరే, అన్వేషించి అయినా సరే ఆ మొక్క ఎలా ఉంటుంది ఆ ప్రదేశానికి వెళ్ళి మరీ నేను వీడియో చేసి మరీ మీకు చూపిస్తాను. ఎందువల్లంటే నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాల గురించి నేను తరచు కూడా వీడియోలు చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా ఆ మొక్కలే, చూసారా? ఇప్పుడు దీని పేరు తంటెపు మొక్క అంటారు. తంటెపు మొక్క.
దీన్నే తగిరస చెట్టు అని కూడా అంటారు, తగిరస మొక్క అని కూడా అంటారు. దీన్నే చక్రమర్ద అంటే చక్రమర్ద అంటారు, తగిరస అంటారు, తంటెప్పు అంటారు. మరి దీనికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఇది ఒక మంచి ఔషధ మొక్కే కాకుండా ఈ యొక్క ఆకుని మన ఆహారంలో తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయండి. మరి ముఖ్యంగా మొలల వ్యాధులకి, మొలల వ్యాధుల సమస్యతో ఎవరైనా సరే ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అన్ని రకాల మొలల వ్యాధులు చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే వాళ్ళు తక్షణమే ఆలస్యం చేయకుండా ఈ కూరని, అదిగో చూడండి ఈ ఆకులు, ఆ ఆకులని కూరగా వండుకొని తినాలి. మనం సాధారణంగా గోంగూర అవి పచ్చడి కానీ లేదంటే కూరగా దీన్ని మనం వండుకొని తిన్నట్లయితే, తరచూ తింటూ ఉన్నట్లయితే వారంలో రెండు లేదా మూడు సార్లు దీన్ని కూరగా వండుకొని తినాలి. ఇలా ఎవరైతే కూరగా వండుకొని తింటారో వారికి మొలల వ్యాధులు పూర్తిగా నశిస్తాయి, పూర్తిగా మొలల వ్యాధులు మాయమైపోతాయి అన్నమాట. ఇది ఆకుకూరగా వండుకొని తింటే ఇంకా మరొక ఉపయోగం ఏంటంటే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. అంటే సాగు చేయని ఆకుకూరలో ఇదొక ఆకుకూరగా మన పెద్దలు చెప్పి ఉన్నారు. మనం సహజంగా మార్కెట్లో దొరికే తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇవి ఎలా అయితే వండుకొని తింటామో సాగు చేయని ఆకుకూర వరుసలో ఇదైతే ఉంది. దీన్ని మీరు తరచూ ఆకుకూరగా వండుకొని తినండి. పప్పుల్లో కూడా వేసుకోవచ్చు. పప్పు సాంబార్లో మనం గనక ఇవి తోటకూర ఇలా ఏమైతే వేసుకుంటామో అలాగే తోటకూర పప్పు, గోంగూర పప్పు ఇలా వేసుకుంటూ ఉంటాం. అలాగే తగిరస పప్పు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. పూర్వకాలంలో దీన్ని తినడం అనేది ఒక ఆనవాయితీగా ఉండేది. వర్షాకాలంలో ముఖ్యంగా దీన్ని చక్కగా వండుకొని తినేవాళ్ళు మన పెద్దవాళ్ళు. వర్షాకాలంలో దీన్ని ఎవరైతే ఆకుకూరగా వండుకొని తింటారో ఇక తర్వాత వచ్చే ఋతువుల్లో శీతాకాలం కానీ వేసవికాలంలో కానీ వచ్చే రుగ్మతలు ఏమైతే ఉన్నాయో, అంటే జబ్బులు ఏమైతే ఉన్నాయో అవి రావు. కాబట్టి వర్షాకాలం వీటిని తినాలి అని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా ఇది ఎన్నో రకాలుగా పనిచేసినప్పటికీ పైపూతగా దీన్ని మనం వాడుకుంటే కొన్ని రకాల రుగ్మతలు తగ్గిపోతాయి. అదేంటంటే గజ్జి, తామర, దురదలతో ఎవరైతే దీర్ఘకాలికమైన జబ్బులతో బాధపడుతున్నారో వాళ్ళు దీనికి కాయలు వస్తాయి. పెసరకాయల మాదిరిగా కొంచెం పొడవు కాయలు వస్తూ ఉంటాయి. ఆ కాయల యొక్క గింజలు తీసుకొని ఈ గింజల్ని పొడి చేసుకొని ఇందులో ముల్లంగి దుంపని తీసి బాగా దంచి రసం తీసి ఆ రసంతో ఈ గింజల పొడి కలిపి, లేదంటే ఈ భూమిలో ఉన్న చెట్టు యొక్క వేరుని కలిపేసి దీన్ని నిమ్మరసం కలిపి దీన్ని చర్మరోగాలైన గజ్జి, తామర, దురదలపైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న గజ్జి, తామర ఇవైతే తగ్గిపోతాయి. ఇక చర్మకాంతికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ గింజలు అంటే దీనికి వస్తున్న గింజలు తీసుకొని వీటిని నూరి బాగా రోట్లో వేసి బాగా దంచి రోజు వాటర్లో కలిపి చర్మం పైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆ రోగ రోగాలు తగ్గటమే కాకుండా చర్మం అంటే చర్మం పైన మచ్చలు మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చర్మం యొక్క కాంతి పెరుగుతుంది. చర్మ చర్మం పైన ఉన్న నలుపు రంగులో ఉన్న మచ్చలు పూర్తిగా విరిగిపోయి ఆ నలుపు మచ్చలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక సోబి మచ్చలు అంటే తెలుపు రంగు పొడ మచ్చలు ఉంటాయి, కొన్ని తెలుపు మచ్చలు ఉంటాయి, వీటిని సోబి మచ్చలు అంటారు. ఇవి చాలా మొండి మచ్చలు. ఇవి చాలా కాలంగా ఆ శరీరం పైన అలాగే చర్మం పైన మొహం పైన ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా తెల్ల మచ్చలు లేదంటే సోబి మచ్చలతో పొడ మచ్చలతో ఉన్నవాళ్ళు ఈ గింజలు, దీని యొక్క గింజలు తీసుకొని ఈ గింజలని మనం అన్నం వండగా వచ్చిన గంజి గంజి వస్తుంది కదా, గంజిలో నూరేసి దీన్ని కనుక మనం సోబి మచ్చల పైన రాస్తూ ఉన్నట్లయితే ఆ సోబి మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఒంటి తలనొప్పి అంటే ఒక సైడ్ వచ్చే తలనొప్పి, ఒక సైడ్ తలనొప్పి, దీన్నే పార్శ్వపు తలనొప్పి అని కూడా అంటారు. మరి ఈ తలనొప్పి సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ తగిరస చెట్టు యొక్క గింజలు, ఈ గింజల్ని గంజితో మనం అన్నం వండగా వచ్చిన గంజితో నూరి ఆ వచ్చిన పేస్ట్ని ఎక్కడైతే తలనొప్పి అంటే ఏ కణత పైన అయితే తలనొప్పి మన ఇబ్బంది పెడుతుందో ఆ కణత పైన మర్దన చేసి విశ్రాంతి తీసుకున్నట్లయితే కేవలం పది నిమిషాల్లోనే తలనొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఏదైనా సరే ఎలర్జీలు, సాధారణంగా వచ్చే ఎలర్జీలు లేదంటే క్రిమి కీటకాలు కుట్టగానే వచ్చే ఎలర్జీలు, దానివల్ల వచ్చే ఎలర్జీలకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి ఈ రసాన్ని ఈ క్రిమి కీటకాలు కుట్టిన ప్రదేశంపై రాస్తూ ఉన్నట్లయితే ఎలర్జీలు తగ్గుతాయి, అక్కడ ఉన్న వాపు తగ్గుతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. కాబట్టి దీన్ని ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇది పుండ్లకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే పుండ్లు, కుళ్ళిన పుండ్లు, షుగర్ పుండ్లు వృద్ధులకు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ పుండ్లు సమస్యతో లేదంటే కొంతమంది పిల్లలకి నులిపురుగుల వల్ల పుండ్లు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులను తెచ్చి ఆముదంలో వేసి బాగా వేడి చేసి దీన్ని ఆ పుండ్ల పైన వేసి లేపనం చేస్తూ దంచి కడుతూ ఉన్నట్లయితే, లేదంటే దాన్నే ఆముదంలో ఈ యొక్క ఆకులను వేసి వేడి చేసి కడుతూ ఉన్నట్లయితే, అంటే ఉడికించి ఉడికించి కడుతూ ఉన్నట్లయితే పుండ్లు తగ్గుతాయి. ఈ యొక్క ఆకుల్ని నూరి పసుపు కలిపి పూసినా కూడా పుండ్లు తగ్గుతాయి. కాబట్టి పుండ్లకి ఈ యొక్క ఆకులు, తగిరేస చెట్టు ఆకులు చాలా బ్రహ్మాండం అని చెప్పొచ్చు. ఇక కీళ్ళ నొప్పులకి ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ఆముదంలో వేసి ఆ బాగా ఫ్రైలా చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ యొక్క ఆకులతో కాపడం పెడుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, శరీర నొప్పులు, వాత నొప్పులు, వాపులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గిపోతాయండి. అంటే సర్వ నొప్పులకి సర్వ నొప్పులకి సమస్య సమస్యలకి ఇది పరిష్కారం అని చెప్పి చెప్పవచ్చు. దీన్ని ఆకుకూరగా తినడం అనేది మనం అలవాటుగా చేసుకోవాలి. ఆకుకూరగా ఎవరైతే తింటూ ఉన్నారో పేగులు శుభ్రపడతాయి, పేగుల్లో ఉన్న నులి పురుగులు తొలగిపోతాయి, అంతక్రిములు అంటారు, ఏలిక పాములు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇంకా మాకు ఆకలి అవటం లేదండి, మాకు సరిగా ఆ అన్నం చూస్తే తినలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తింటే బాగా ఆకలి అవుతుందండి, బాగా తినాలనిపిస్తుంది. మరి తిన్నారా, తిన్నది కూడా వెంటనే అరుగుతుంది, అరుగుదల శక్తి పెరుగుతుంది, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, మలబద్ధక సమస్య కూడా పూర్తిగా మాయమైపోతుంది. అలాగే ఒంట్లో ఉన్న చెడు నీరు ఏమైతే ఉందో ఆ చెడు నీరు అంతా కూడా మూత్రం ద్వారా తొలగిపోతుంది. ఈ తగిరస చెట్టు అనేది ఆహారంలాగా ఔషధంలాగా ఎన్నో రకాలుగా మనకు మేలు చేస్తుంది. ఈ వర్షాకాలంలో ప్రకృతి మనకిచ్చింది, దీన్నైతే మనం ఉపయోగించుకుందాం, చాలా ఆరోగ్యంగా ఉందాం.